హాయ్ అండి అందరికీ, welcome back to one more video. ఈరోజు పొద్దు పొద్దునే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికి పూజ చేసుకుందామని రెడీ అయిపోయాను. మా ఇంట్లో మేము రోజు దీపం పెట్టుకుంటాం, కానీ ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈ రోజు నుంచే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోని దీపం వెలిగించడం స్టార్ట్ చేశాను. అంటే మా పెళ్లి రోజు. ప్రతి పెళ్లి రోజుని చాలా సింపుల్గా కేక్ కటింగ్ చేసుకొని చప్పట్లు కొట్టుకొని అయిపోయిందని అనుకునే వాళ్ళం. కానీ ఇయర్ మాత్రం నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక మంచి పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శించుకోవాలి అని. కానీ మాకు ఇయర్ పోస్టింగ్ వల్ల అటు కాలు వేయలేక ఇటు కాలు తీయలేక అన్నట్టు మధ్యలో ఉన్నాం. ఇంకా అలా అని చెప్పి ఎటు ప్లాన్స్ వేసుకోలేదు. అండ్ పిల్లడికి కూడా బాగాలేదని చెప్పి ఇంకా ఆగిపోయాం, పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోకుండా. కానీ ఏం చేసినా చెప్పినా మనం మన దేవుడికి అయితే ఫస్ట్ మంచిగా thanks చెప్పుకుంటాం మంచి లైఫ్ ఇచ్చినందుకు. ఇంకా అలానే నేను కూడా పూజ చేసుకుని కంప్లీట్ చేసేసా. పిల్లలు మార్నింగ్ స్కూల్లో విడిచిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చి బ్రష్ చేసి స్నానం చేసి టిఫిన్ చేసినప్పటికల్లా మళ్ళీ టైం అయిపోతుంది తీసుకురావడానికి. అంత బేగా వాళ్ళకి స్కూల్ చుట్టి అయిపోతుంది. మన సైడ్ స్కూల్లో బాగుంటాయి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంచుతారు. మనం కూడా ఏమైనా వర్క్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కానీ ఇటు సైడ్ మాత్రం 10:30కే స్కూల్ చుట్టి అయిపోతుంది. ఇంకా మా ఇద్దరు పిడుగులు ఇంటికి వస్తారు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన యుద్ధం, నాది నాది అని ప్రతిదానికి. ఈ పిల్ల అయితే మనం చెప్పక్కర్లేదు, ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో అన్నీ తెలుసు. కానీ మా వాడికి మాత్రం తెలిసినా పెట్టడు. ప్రతి ఇంట్లో ఉన్న రామాయణం ఇదే కదా. మా పెళ్లి రోజు స్పెషల్గా చేసుకున్న వంటలు చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే పప్పుచారు, పెసరపప్పుచారు కాదు కందిపప్పుచారే. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ సబ్జీ ఇది కూర, పన్నీర్ కూర. ఇంకా ఎప్పుడు అందరి ఇంట్లో ఉండేటట్టే అన్నం, అలాగే ఇంకా అప్పడాలు. అసలు నాన్ వెజ్ ఇవాళ వండనే లేదు, ఎందుకంటే కొంచెం బర్డ్ ఫ్లూ నడుస్తుంది కదా, మేము వీలైనంత వరకు కొంచెం తగ్గిద్దాం అనుకున్నాం. ఇంకా ఆ పనిలోనే వెజ్లో కొంచెం చేంజ్ అయిపోయాం. మధ్యాహ్నం 1 గంట అయింది, గట్టిగా ఎండకొడుతుంది. ఆయనకు ఒక మాట కూడా చెప్పకుండా బయలుదేరాను. ఎక్కడికి అనుకుంటున్నారా? నేను నైట్ ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాను. అనుకోకుండా ఏదో చిన్నగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం కదా, ఇంకా అలా అయినా ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుందని ప్లాన్ చేసుకున్నా. ఇంకా ఫోటో ఫ్రేమ్లోకి ఫోటో పెట్టడానికి మా ఫోటో కడిగిద్దామని బయటకు వెళ్తున్నాను. ఇంట్లో నుంచి చూస్తే బయట ఎండ అంత గట్టిగా అనిపించలేదు, దిగాక తెలిసింది ఎంత గట్టిగా ఉందో. చాలా స్టైల్గా చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోయాను, కనీసం ఒక గొడుగు కూడా పట్టుకెళ్ళలేదు. అప్పుడు తెలిసింది గొడుగు వాల్యూ నాకు నిజంగా. ఇక్కడ చూడండి మొత్తం ఆకులన్నీ ఎలా పడిపోయి ఉన్నాయో. సీజన్ మారిపోయింది కదా, వింటర్ నుంచి అసలు సమ్మర్లోకి వచ్చేసాం. ఇప్పుడు మొక్కలన్నిటికీ కూడా మళ్ళీ కొత్తగా ఆకులు చిగుర్లు అన్నీ వస్తాయి. అలా మెల్లగా నడుచుకుంటూ హాస్పిటల్ వరకు అయితే చేరుకున్నాను. ఇంకెక్కడి నుంచి ఒక 4 అడుగులే వచ్చేసినట్లు ఆల్మోస్ట్. మనం ఉంటున్న పీటీఎస్ సెక్యూరిటీ ప్లేస్ కాబట్టి అంత ఈజీగా ఆటోస్ అనేవి తిరగమన్నమాట. మనకు ఆటో కావాలనుకుంటే వాళ్ళకి కాల్ చేసి పికప్కి అలాగే డ్రాపింగ్కి మనం మాట్లాడుకోవాలి, అప్పుడే వాళ్ళు వస్తారు లోపలికి.
మొత్తానికి గేట్ నుంచి బయటకైతే వచ్చేసాను. బయలుదేరినప్పటి నుంచి మనసులో అనుకుంటూనే వస్తున్నాను దేవుడా షాప్ తీసి ఉండాలని, కానీ అదేంటో షాప్ క్లోజ్లో ఉంది. అదిగోండి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ షాపే. ఈ పక్కన ఉన్న వాళ్ళు ఎవరిని అడిగి తెలుసుకుందామని చూస్తే అడిగితే వాళ్ళు చెప్పారు మార్నింగ్ తీయరంట, ఈవినింగ్ తీస్తామని చెప్పారు. మళ్ళీ ఇంకా చేసేదేం లేక లోపలికి మళ్ళీ రిటర్న్ అయిపోయాను. మాకు పీటీఎస్ లోపలే ఒక షాప్ కూడా ఉంది ఫొటోస్ కోసం. ఇంకా అక్కడికి వెళ్తున్నాను, కనీసం అక్కడైనా మనకు అనుకున్న పని అవుతుందో లేదో చూడాలి. అట్లీస్ట్ ఆ ఫోటో షాప్ తీసుకున్నా మన లోపల బ్రతిమలాడుకోవచ్చు అతన్ని. అమ్మయ్య తీసే ఉందండి, అదిగోండి ఓపెన్లో ఉంది. పర్లేదు, మన లక్ ఏదో పండినట్టుంది కొద్దిగా. అడుగుదాం వెళ్ళి, ఫోటోకి అడుగుతారో లేదో చూద్దాం. ఏదో సర్ప్రైజ్ ఇచ్చేద్దామని లబో దిబో అంటూ బాదుకుంటూ వచ్చేసాను. అలా వెళ్ళాను, అక్కడ షాప్ బంద్. ఇలా లోపలికి వచ్చాను, ఇక్కడ షాప్ తీసున్నా మనకు కావాల్సిన సైజు లేదు. చూడాలి మళ్ళీ ఒకసారి సాయంత్రం అయితే ట్రై చేస్తాను. మళ్ళీ బయటికి వెళ్ళి ఏమైనా పాసిబిలిటీ ఉంటే అప్పుడు మళ్ళీ తీసుకురావాలి. ఏమో చిన్న సర్ప్రైజ్గా ఉంటుందని ప్లాన్ అనుకున్నా అప్పటికప్పుడు, కానీ అవన్నీ అయ్యానే ఏం లేవు. చాలా కష్టంగా ఉన్నాయి ఈ పనులన్నీ. ఎండ ఒకటి ముఖం మీద కొడుతుంది. కాసేపు ఇలా నడిచానంటే ఖచ్చితంగా కళ్ళు తిరిగి ఏ మూలలో పడి ఉంటాను, అది నిజం. నాలాగే పిల్ల ఒక్కదే తిరుగుతుంది, ఇంకెవ్వరు లేరు రోడ్ల మీద. ఇదిగోండి ఇక్కడ ఈ పార్క్ ఉంది కదా, ఇక్కడ అసలు ఇప్పుడు ఎవ్వరూ కనిపించట్లేదు. కానీ సాయంత్రం జనాలు అందరూ వచ్చిన తర్వాత అసలు ఈ పార్క్ కనిపించదు. అంతమంది జనాలు ఉంటారు, పిల్లలు ఆడుకుంటారు, పెద్దలు వస్తారు, వాకింగ్ అన్నీ చేస్తుంటారు అనమాట. ఇక్కడికి వస్తామంటే ఆల్మోస్ట్ మన క్వార్టర్ దగ్గరకు వస్తున్నట్టే. వచ్చేసాం మన క్వార్టర్ దగ్గర కూడా. ఇదిగోండి కింద 2 బైక్స్ పార్క్ చేసి ఉన్నాయి కదా, ఆ కింద ఫ్లోరే మంది, గ్రౌండ్ ఫ్లోర్. ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత డెఫినెట్గా ఒక 2-3 డేస్లో మళ్ళీ మీకు మన క్వార్టర్ యొక్క టూర్ చూపిస్తాను, అస్సలు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఈ వీడియో కూడా మీరు లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంటికి రాగానే మా ఆయన ఫుల్ ఫైర్లో ఉన్నాడు, భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్ళామని ఏదో అబద్ధం చెప్పి అలాగా. మళ్ళీ ఇప్పుడు భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ రెడీ అయ్యి చూపిస్తాను. బాయ్. ఈవినింగ్ గుడికి వెళ్ళడానికి ఇలా రెడీ అయిపోయాము అందరం, ఫ్యామిలీ అంతా కూడా. నేను ఒక్కదాన్నే లేటు. పూజకి కావాల్సిన మెయిన్ సామాన్లన్నీ పట్టుకున్నాం. మాకు లోపల ఉన్న శివాలయం గుడికి వెళ్తున్నాం. మనకి శివాలయంతో పాటు ఇక్కడ లోపల కాళికా అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఇంకా ఇద్దరు దేవుళ్ళు దర్శించుకుందాం.
గుడి నుంచి ఇంటికెళ్ళి సామాన్లన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ కేక్ షాప్కి వెళ్ళాం, ఒక ఎగ్లెస్ కేక్ తీసుకుందామని. మాకు ఎప్పుడు కేక్ కావాలన్నా బ్యారేజ్కి వెళ్తూ ఉండేవాళ్ళం, కానీ సరే అలా కాదు, ఇక్కడ అటారా మైల్ అని ఒకటి ఉంది ప్లేస్, అక్కడ కూడా మంచిగా దొరుకుతాయి. పీటీఎస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అటారా మైల్లో కూడా ఒక షాప్ ఉందని తెలుసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇటు వచ్చినా ఈ షాప్ నుంచి స్వీట్స్ తీసుకొని వెళ్తాను, అంత బాగుంటాయి స్వీట్స్.
ముందు ఆండాలు.
ఓపెన్ చెయ్యి. ఈ రెండు కింద రెండు మాత్రం పర్సనల్స్, అలాంటివి ఓపెన్ చేయకు. ఇది మాత్రం ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేయి.
చిరు, మీ అమ్మ సర్ప్రైజ్ ఇచ్చింది, మనం ఏ సర్ప్రైజ్ ఇవ్వలేదు చిరు.
అందులో సర్ప్రైజ్ అంటే ఏం లేదు, తేజుకు బాగాలేదని చేసుకోకూడదు అనుకున్నాం అనేసి ముందుగా ప్లాన్ చేయలే. లేదంటే చాలా గ్రాండ్గా గుడికి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం.
వెయిట్ చిరు.
అంత ఆత్రం అయితే లేదు అందులో, కాబట్టి అనుకునేది అయితే అవ్వలేదు అందులోని. నేను వెరీ డిసప్పాయింటెడ్. చిరుకు తెలుసు కదమ్మా, చిరు నీకు తెలుసు కదా అదేంటో.
ఏంటి చిరు ఇది?
ఇది చూడు, ఓపెన్ చేసి.
ఓపెన్ చేస్తున్నాను. Wait, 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 wait.
కన్ను కన్ను.
It's a frame, frame.
బాగుంది.
చూపించమ్మ డాడీకి. అందరూ మన ఫోటో పెడదామని పొద్దున్న వెళ్ళా షాప్కి, ఆడికి అడగనన్నాడు ఇప్పటికిప్పుడు. నైస్.
బాగుంది.
నెక్స్ట్ ఈ పార్సల్ ఓపెన్ చేయి.
మన ఫోటో తీసి పెట్టుకోవచ్చు.
ఈ పార్సల్ ఓపెన్ చేయి. ఏం ఉండొచ్చు? What your guess?
నాకు తెలిసి బట్టలే.
ఏం బట్టలు? పనికొచ్చేవి బట్టలు. పనికొచ్చేవేనా? ఏంటవి?
బనియన్స్.
చిరా అట్లేగమ్మా. ఇటు సైడ్ చూపించు, ఇటు సైడ్ చూపించు.
బుజ్జి.
డాల్. ఓకేనా? మా ఆయన ఎంత అమాయకులంటే నా ఫోన్లో నుంచి ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి నా ఫోన్ నుంచి ఆర్డర్ పెట్టి అది నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు. నేనా రోజుకి 10 సార్లు ఆన్లైన్ యాప్లోకి వెళ్తూ ఉంటాను, కొన్నా కొనకపోయినా అది ఒక ఆత్రం అనమాట. అలా చూడడం చూస్తే ఇంకేంటి అందులో ఆర్డర్ ప్లేస్డ్ అని ఉంది. ఇంక నాకు అనుకున్నా అయితే ఈ నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఎలా చేశారని, అంత అమాయకులు. సో ఇలా మా పెళ్లి రోజు జరిగింది. చాలా సింపుల్గా క్యూట్గా ఓన్లీ మా స్పేస్లోనే నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇలా మా నలుగురమే ఉండి చేసుకునేలాగా. ఇంకా పెద్దగా ఏం చేసుకోకపోయినా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇంత మంచిగా గడిచినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి, సపోర్ట్ కూడా చేస్తూ ఉండండి. అంతే, బాయ్ బాయ్.